హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం క్రిస్పీగా అలసంద వడలను ఎలా చేయాలో చూద్దామండి. ఈ వడలను రాయలసీమ సైడ్ వాళ్ళు నాటుకోడి పులుసులోకి లేదా మటన్ కర్రీలోకి ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదా ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి తయారీ విధానం చూసే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను అలసంద బేడలు తీసుకున్నానండి. వీటిని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. చూడండి, నేను ఇవి విలేజ్లో నుండి తీసుకొని వచ్చానండి. మీకు బేడలు దొరికితే అలసంద బేడలు వేసుకోండి, లేదా అలసందలనైనా వేసుకోవచ్చండి. మీరు ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని వాటర్ మొత్తం వంపేసుకోవాలి. చూడండి, ఇలా హోల్స్ ఉండే గిన్నెలోకి వేసేసుకోవాలండి. వాటర్ మొత్తం ఒడిగిపోవాలి, లేదా ఒక క్లాత్ మీద అయినా కాసేపు ఆరబెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారానికి తగినట్టు వేసుకోండి. ఇవి కారం కొంచెం తక్కువ ఉండాయండి, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇప్పుడు పప్పు రుబ్బుకుందామండి. అలసంద బేడల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకోవాలండి. వాటర్ వేయకూడదు, గట్టిగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుబ్బుకున్న పిండిని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు తరుగు వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. కొద్దిగా పుదీనా తరుగు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలండి. మీరు గ్రైండర్లో కానీ పిండి రుబ్బుకుంటే వంట సోడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పిండిని మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకోవాలండి. క్లాత్ మీద వడలాగా వేసుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడం అంతే అండి. చూడండి, ఈ విధంగా ఇలా వేసుకొని మధ్యలో హోల్ చేసుకోవడం అంతే అండి. చూడండి, ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. లేదా పిండిని తీసుకొని ఇలా చేతిలోనే ఇలా వడలాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందామండి. చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలండి. రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మిగతా కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి.
చూశారు కదండి, కరకరలాడే అలసంద వడలు రెడీ అయిపోయాయి. ఈరోజు నేనైతే నాటుకోడి పులుసులోకి ఈ వడలను ప్రిపేర్ చేసుకున్నానండి. మా ఇంట్లో అయితే అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.